ఇంకా కావ్య బిడ్డను కంటే కావ్య ప్రాణాలకు అపాయం అనే సంగతి తెలుసుకున్న రాజు ఏం చేస్తాడు అంటే ఎలాగైనా మంచిగా చెప్పాడనమాట కావ్యకి. కావ్య అబార్షన్ చేయించుకో అంటే నేను చేయించుకోను అని చెప్పేసి అయితే కావ్య అంటుంది. ఇంకా ఎలాగైనా అబార్షన్ చేయాలి అని చెప్పేసేసి రాజు అయితే అనుకుంటూ ఉంటాడు. నాకు బిడ్డ కన్నా కూడా కావ్యనే ముఖ్యము, కావ్యాన్ని ఎలా అయినా కాపాడుకోవాలి అనేసేసి ఆ జ్యూస్లో అయితే అబార్షన్ ట్యాబ్లెట్ అయితే కలిపేసేసి కావ్యకైతే ఇవ్వాలని అయితే చూస్తూ ఉంటాడు అనమాట. వంటింట్లోకి వెళ్తే పని మనిషి అయితే ఇంకా జ్యూస్ అయితే కలుపుతూ ఉంటుంది. ఇంకా టీ అని చెప్పేసి ఆవిడ కాడి నుంచి జ్యూస్ రాసి తీసుకొని అందులో ఒక ట్యాబ్లెట్ వేసేసేసి కావ్యకైతే తీసుకెళ్తాడనమాట. ఇంకా కావ్య ఏంటి నువ్వు జ్యూస్ తెచ్చావు అంటే ఏం తేకూడదా నేను అని అంటే, అలా అని కాదు నేను పని మనిషికి కదా చెప్పాను, నువ్వు తెచ్చావు అంటే నేను తెచ్చానులే తాగు అనేటప్పుడు చెప్పడంతో ఇంకా జ్యూసే కదా అనేసేసి నమ్మకంగా అయితే కావ్య అయితే తాగేస్తుంది అనమాట. అప్పుడు రాజు అనుకుంటూ ఉంటాడు, నన్ను క్షమించు కావ్య, నీకు తెలియకుండా ఈ పొరపాటు అయితే చేస్తున్నాను, నాకు నీ బిడ్డ కన్నా కూడా నువ్వు ప్రాణాలతో ఉండడం ముఖ్యము అని చెప్పేసి అయితే రాజు అనుకుంటూ ఉంటాడు.